Hello friends, welcome back to our channel. Light combat aircraft Tejas దేశీయంగా అభివృద్ధి చేసిన అస్త్ర క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. గోవా తీరంలో ఈ అస్త్ర క్షిపణిని పరీక్షించింది. స్వదేశీయంగా అభివృద్ధి చేసిన లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ నుంచి ఈ మిసైల్ను ప్రయోగించింది. రక్షణ మంత్రిత్వ శాఖ అధికారుల ప్రకారం విమానం నుంచి దాదాపు 20,000 అడుగుల ఎత్తులో క్షిపణి విడుదల విజయవంతమైంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ దేశీయ క్షిపణి పరీక్షా ప్రయోగాన్ని Aeronautical Development Agency, Defence Research and Development Organisation, Hindustan Aeronautics Limited test director శాస్త్రవేత్తలతో పాటు Centre for Military Airworthiness and Certification, Directorate General of Aeronautical Quality Assurance అధికారులు పర్యవేక్షించారు. తేజస్ యుద్ధ విమానం అస్త్ర క్షిపణిని ప్రయోగించే సమయంలో తేజస్ ట్విన్ సీటర్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా పర్యవేక్షించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ అస్త్ర క్షిపణి సూపర్ సోనిక్ వైమానిక లక్ష్యాలను ఛేదించడానికి తయారు చేసిన అత్యాధునిక beyond visual range air to air క్షిపణి. ఈ అత్యాధునిక అస్త్ర క్షిపణిని Defence Research and Development Laboratory, Research Centre Imarat, DRDO సహా ఇతర ప్రయోగశాలలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. స్వదేశీ తేజస్ యుద్ధ విమానాల నుంచి స్వదేశీ అస్త్ర బీవీఆర్ క్షిపణి ప్రయోగం ప్రధాని మోదీ ప్రారంభించిన ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో భాగమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. అస్త్ర క్షిపణిని అభివృద్ధి చేసిన సంస్థలను పరీక్షించిన అన్ని విభాగాల వారిని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. డిఆర్డిఓ సాధించిన విజయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.